ఏంటిది? ఎవరైనా ఒంట్లో బాలేదా సార్? అరే మన రౌడీ రాజా గారా సార్? ఇలా నడు రోడ్లో పడుకుని గలాట చేయకూడదు సార్. సెక్షన్ 283 లోపల తోసేస్తారు. అయ్యో ఏమిటి సార్ చొక్కా పట్టుకున్నారు?
నువ్వేదో చట్టం మాట్లాడుతున్నావే.
దీనికి ఒక చట్టం తెలుసా? సెక్షన్ 352. అయ్యో
దీనికి కూడా చట్టం ఉందా?
ఉంది. సెక్షన్ 323. ఏ ఆగో ఆగో, ఏ ఆడవాళ్ళని చేసిన ఎదవా. సెక్షన్ 354. రే దీనికి శిక్ష ఉంటో తెలుసు నీకు నాయనా? 6 నెలలు బొక్కలు దోస్తారు బాబు నిన్ను. ఆగో, నా మాట విను ఎదవా. రే సార్, రౌడీ సార్, నా మాట వినండి సార్, మీకు పుణ్యం ఉంటుంది సార్. వెధవా, నువ్వు చేసే తప్పుకు ఉయ్యాలోటు కావాలంటారా వెధవా నీకు? అబ్బా రే నాయన ప్రాణం తీస్తున్నారు నాయన. రే నాయన లేవరా బాబు, లే లే. రే ఆడవాడితో నీకేంట్రా, మగాడితో పోటాడు పోటాడితే నాతో పోటాడురా, నన్ను కూడా చూద్దాం. లే లే. అబ్బా మీరేం కంగారు పడకండి.
అయ్యో, ఇలా దెబ్బలు తింటున్నారేమిటి?
మొదట్లో హీరోలు దెబ్బలు తింటారు, తర్వాత విలన్లు ఆఖరిగా ఫైనల్ గా డౌన్ అయిపోతారండి. మీకేం కంగారు పడకండి, నేను ఉన్నాను కదా మీతో పాటు, మీరేం కంగారు పడద్దు. రే నాయనా, రే మీరేం కంగారు పడండి, కంగారు నేను ఉన్నాను, మీకెందుకు?
అయ్యో, మీకు పోట్లాడటం తెలీదా?
లేదు, ముందు రూల్స్ మాట్లాడి తర్వాత పోట్లాడదాం అనుకున్నాను. చూడవయ్యా, నీ వల్ల నాకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో. ఏమయ్యా నాకు కరెక్ట్ తెలుసును, నేను బెల్ట్ తీసుకున్నాను, ఇప్పుడు పెట్టుకురాలేదు, ఏదో కలర్ నాకు జ్ఞాపకం లేదు. నేను కత్తున్న ఫైట్ చేయగలను, నీ దగ్గర కత్తుందా? రౌడీ అయిన తర్వాత కత్తి ఉండకపోతుందా? ఇప్పుడు ఎలా దేవుడా, కత్తితో ఎలాగా? గురుదేవా రెడీ, జ్ఞాపకం వచ్చింది. కరాటే మర్చిపోయిన ఏమిటి కర్మ. కామిని గారు ఇది కొంచెం తీసి పెట్టండి. ఆగు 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 ఆగు. ఇప్పుడు కత్తి మా చేతిలో ఉంది తెలుసా? మా గురుగారి పేరు చెప్పనా? అయ్యో కత్తి పారేసేటండి సార్, రౌడీ సార్. ఏమిటి సార్ గురువుగారి పేరు చెప్పిన పలు కొడతారు ఏమిటండి మీరు? మరీ నువ్వు కొంచెం ఆగండి. పిచ్చివాడా, ఇంకేం లాభం లేదు.
అయ్యో,
దుర్మార్గుడు నిజంగానే కుడుతున్నాడే. గురువుగారు ఏమి జ్ఞాపకం రావట్లేదండి.
అయ్యో అయ్యో, రే తోసేయరా బాబు, పిల్లగలవాడిని కింద జలప్రవాహంలో బాబు జలుబు చేస్తున్నారా నాయన, నన్ను వదిలేరా.
అయ్యో అయ్యో, కొట్టు.
చూస్తారేమిటండి, విజిల్ కొట్టండి, ధైర్యం వస్తుంది.
Very good.
దేవుడా,
అయ్యో, ఏమిటండి, ఏమైంది?
పోయిందండి, ముక్కు పోయిందండి.
మిస్టర్ మధు, ఏమైందండి? మధు, ఏం
అయ్యా ఏమైందండి?
అయ్యో
ఏంటి అలా ముక్కు పట్టుకున్నారు?
జరిగిందండి?
ఏమైంది?
అయ్యో,
అయ్యో,
ముక్కు పగిలిపోయిందా?
పగిలిపోయింది
అయ్యో
నన్ను ఈ రౌడీ బలాత్కరించబోతుంటే వచ్చి కాపాడారండి.
సార్.
ఇదంతా కూడా నా వల్లే జరిగిందండి.
అయ్యో, ఏంటి ఇలా జరిగింది? ఏంటా ఇంకా అలా చూస్తా? తొందరగా ఫోటో తీవయ్యా, దాని వెంటనే ప్రింట్ చేసి ఎన్ఆర్ చేసి పేపర్లు వేయాలి.
అయ్యో, త్వరగా ఖర్చు ఇవ్వండి.
కమాన్ కమాన్. ఏంటి ఎల్బోర్డ్లో ఎలా చూస్తా? తొందరగా తీయమంటుంటే కమాన్.